ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మనం డ్రెస్సు కుట్టే వీడియో చూపిస్తున్నానండి. కటింగ్ వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఓకేనండి. నెక్ అనేది మనం కటింగ్ చేసుకోలేదండి, కట్ చేసేటప్పుడు సాగిపోద్దని ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను అనమాట. నెక్ వచ్చి ఆరండి, ఆరు పెట్టాను. ఇదిగోండి ఆరు ఆరు పెడుతున్నాను అనమాట. షోల్డర్ వచ్చి రెండు అన్నాను కదండి, పైన రెండే కింద రెండే అనమాట. ఇలా మనం సమానంగా ఒక గీత అయితే గీసేసుకుందాం. ఇప్పుడు మనం ఏ మోడల్ పెట్టుకోవాలో చూసుకుందాం. నేనైతే ఈ నెక్కకు వచ్చి ఇలా గీస్తున్నానండి. ఈ నెక్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇలా లైట్గా మనం పైకి కొద్దిగా లోనకనమాట. ఇలా నెక్ అయితే నేను తీసేసేసాను. చూడండి, నెక్ అయితే ఇలా ఈ టైపులో పెడుతున్నానండి. దీన్ని అయితే కటింగ్ చేసేస్తున్నానండి. నెక్ అయితే ఇలా కటింగ్ చేసేసుకున్నానండి. మనం ఎనమాల నెక్ కటింగ్ చేద్దాం. ఇది ఎనమాలండి, ఎనమాల నెక్ అనమాట. ఇది మనకి ఐదున్నర పెడుతున్నానండి ఎనమాల నెక్. ఐదున్నర పెట్టుకుని సేమ్ మన అదండి ఇక్కడ రెండు మన ఫ్రంట్ ఎట్టా తీసుకున్నామో బ్యాక్ కూడా అలాగే తీసుకోవాలండి. కొద్దిగా బళ్ళు సౌండ్లు వస్తాయి, ఏమనుకోమాకండి. వీడియో అంతా చూడండి, వీడియో అంతా చూస్తేనే అర్థమవుతుందండి. ఇలా మనం రెండు పెట్టేసుకుని వెనమాల నెక్ మట్టుకి కొద్దిగా రౌండ్ తీసుకుంటున్నానండి నేను, ఇంకేం పెట్టట్లేదు, బ్యాక్ నెక్ కదండి. రౌండ్ అయితే ఇలా తీసేసుకున్నాను, ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం డ్రెస్ అనేది కుట్టేద్దామండి. చూడండి, బ్యాక్ పార్ట్ నేను జాయింట్ చేస్తున్నాను అనమాట. ఇదేమో మంచి పెట్టుకున్నానండి, ఇదేమో తిరగేపున ముక్క తిప్పేద్దామండి. ముక్క తిప్పేసినాక థ్రెడ్ కొట్టేసి నెక్ అనేది కుట్టేద్దాము. అందుకనే నేను ముక్క తిప్పేస్తున్నానండి. ఇలా కుట్టేసేసుకుందాం. ముందర నెక్క తిప్పేస్తాకి.
ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇలా కుట్టేసుకున్నాక మనం కటింగ్ అనేది చేసేసుకుందాం. నెక్ వరకు నెక్ వరకు ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ముక్క తిరగడానికి అక్కడక్కడ ఇలా మనం కట్స్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకుంటే మనకు రౌండ్ అనేది నీట్గా తిరుగుతుంది అనమాట. దీన్ని మనం ఇట్లాగా అనుకోవాలండి. నెక్ అనేది ఇలా గీసుకుంటే నెక్ అనేది నీట్గా మనకి రౌండ్ అనేది తిరిగిపోద్ది. ఇలా ముక్క తిప్పేసుకుని పై కుట్టేసేద్దాం. ఇప్పుడు దీని మీద ఇలాగా నెక్ అనేది కుట్టేసుకున్నామండి. కుట్టుకున్నాక మనం ఇటువైపున తిప్పుకుని లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలండి. మొత్తం మొత్తం లైనింగ్ అన్నది జాయింట్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు కుట్టేద్దాం. ఇలాగా కుట్టుకొచ్చేద్దాం మొత్తం. ఎడం కుట్ట అనేది పెద్ద కుట్ట అనేది పెట్టుకోవాలండి. నెంబర్ పెట్టుకోవాలి మనం కుట్టేప్పుడు, లైనింగ్ అతికిచ్చేప్పుడు మటుకి మనకు ఫాస్ట్గా అవడానికి ఇదొక టిప్ లాగా చెబుతున్నానండి. కొంతమంది చిన్న పా పెట్టేసి కుట్టేస్తారు కదా, అలా కాకోకుండా ఇలా కుట్టుకుంటే మనకి ఇది వేస్ట్ కుట్టే కదండి, ఓన్లీ జాయింట్ అతికిస్తాకే కాబట్టి మనం ఇలా పెట్టేసుకుని కుట్టేసుకోవాలండి. ఎప్పటికప్పుడు ఇలా చూసుకోవాలండి, ముడతలు అనేది రాకోకుండా చూసుకుని కుట్టేయాలండి. మనం ఇక్కడ కింద మడత పెట్టుకోవాలండి లైనింగ్ అనేది. ఇలా మడతేసేసుకుని కుట్టేసేసేయాలి. తర్వాత దీన్ని కూడా ఇలా మడతేసేసుకుందాం.
ఇలా కుట్టేసుకున్నాక మళ్ళీ ఇటు సైడ్ కూడా మనం జాయింట్ చేసేసుకోవాలండి. ఇటు సైడ్ ఎలా చేసుకోవాలంటే ఇప్పుడు ఇదేమో తిరగేసి చేసాం కదండి, ఇటు సైడ్ తిరగేసి చేస్తాం కుదరదు అనమాట. దీన్ని ఏం చేయాలంటే ఇలా పెట్టుకొని మనం ఎప్పటికప్పుడే వెనక వైపున లైనింగ్ క్లాత్ అనేది తడుకుంటా మనం కుట్టుకోవాలండి. అట్లా కుట్టపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనమాట. ఇట్లా కుట్టుకుంటా మనం ఇక్కడ తముడుకుంటా ఇలాగా ఈ టైప్లో ఇట్లా తముడుకుంటా కుట్టుకోవాలండి. మనకి చేతికి తెలుస్తుంది కదా ఎత్తు పల్లాలు అనేది. కొద్దిగా బళ్ళు సౌండ్లు వస్తాయండి, ఏమనుకోమాకండి. చూడండి, వెనక పార్ట్ అనేది కుట్టేసామన్నమాట. ఇప్పుడు దీనికి లైనింగ్ వేసాం కదండి, దీనికి కటింగ్ చేసేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఇట్లా నీట్గా కటింగ్ చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ నెక్ పెడదాము. ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఎప్పుడు లైనింగ్ క్లాత్ అతికిచ్చేప్పుడు షోల్డర్ కాడ చూసుకోవాలండి, సమానంగా ఉందా లేదా అని క్లాత్ అనేది. మనం లైనింగ్ జాయింట్ చేసేప్పుడు మటుకి ఇటు సైడు ఇటు సైడు ఇట్లాగా ఈ సైడు అంతా సమానంగా ఉందా లేదా చూసుకోవాలండి. చూసుకోకపోతే లైనింగ్ క్లాత్ అనేది తప్పిపోద్దండి, బుష్లు వచ్చేస్తాయి అనమాట. లూజు టైట్ వచ్చేస్తుంది, లూజ్ వచ్చేస్తుంది అనమాట. మనం మటుకి ఇది మటుకి మర్చిపోకూడదు. ఇటు ఇటు ఖర్చు సమా ఇట్లాగే ఉండాలి, ఇటు ఖర్చు కూడా ఇట్లాగే ఉండాలన్నమాట. ఖర్చు మట్టుకి మనకి ఇలా చూసుకోవాలండి, చూసుకోకపోతే తెలియదు అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది పనికొస్తుందండి, చెబుతున్నాను అనమాట. మనం నెక్ అనేది జా నెక్ అనేది జాయింట్ చేస్తున్నామండి. చూసేయండి, ఇలాగా మనం నెక్ పెట్టుకుని సమానంగా పెట్టుకున్నాం కదండి. పెట్టుకున్నాక ఇలా కుట్టేసేసుకోవాలి. ఈ మూల కాడ మట్టుకి మనం ఇక్కడ మనం మోడల్గా కట్ చేసాం కదండి, అక్కడ మటుకి పాదం తిప్పుకోవాలి. అక్కడికి రాగానే కుట్టు గోటేద్దాం అనుకుంటున్నాం కదండి, దాని గురించి మనం మొక్క తిప్పుతున్నాం. మొక్క తిప్పుతాకి మనం ఇలా కుడుతున్నామండి.
ఇలా కుట్టేసాం కదండి. ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకుందాం నెక్ అనేది. మీకు కుడతా చూపిస్తే మా మామూలుగా వీడియో వాయిస్ పెట్టే కన్నా ఇలా కుడతా చూపిస్తే మీకు అర్థమవుతుందండి మేము మాట్లాడే మాట ఎక్కడ ఏ పాయింట్ ఏంటి అనేది. అందుకని వీడియో అంతా చూడండి, చూస్తేనే బాగా క్లారిటీగా అర్థమవుతుందండి. ఇలా మనం కటింగ్ చేసేసుకున్నాక చూడండి, ఇక్కడ మూల కటింగ్ అన్నీ అయిపోయినాయి. అలా కట్ చేసేసుకున్నాం. కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం ముక్క తిప్పేసుకుందాం. ఇట్లాగనేది మనం పైన కుట్టేసేస్తున్నామండి. నెక్ అనేది పైన ఇలా కుట్టేసుకొచ్చేసామండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనము ఇటు లైనింగ్ అనేది మళ్ళీ అతికేసేసుకున్నాం. మనం వెనకాల పార్ట్కి ఎలా అతికేసుకుంటున్నామో అట్లాగే అతికేసుకుందామండి. చక్కగా నీట్గా కుట్టేద్దాం, అతుకుతుంది కాదు, కుట్టేస్తానేనండి, సారీ. ఇలా కుట్టేసేసుకోవాలండి. ఇందాక వెనక వైపు నుంచి ముందల అతికేసేసాను కదండి లైనింగ్ వైపున, ఇప్పుడు మనం పైనుంచి వేసుకొస్తున్నాం అనమాట. చూడండి, నేను ఇక్కడ ఏళ్ళు పెట్టి ఇలా తముడుకొని ఇట్లా తవుడుకొని నేను కుడుతున్నానండి. మనం లైనింగ్ అనేది ఇలా మడతేసేసుకుందాం. ఇప్పుడు వెనక వైపున ఇటు సైడ్ అతికేసుకోవాలండి. ఇటు సైడ్ కుట్టేయాలన్నమాట. ఇటు సైడ్ కుట్టేసాం కదండి, ఇప్పుడు ఈ సైడ్ కుట్టాలి. చాలా అర్థమయ్యేట్టు చెబుతున్నానండి, మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మళ్ళీ మీకు అర్థమయ్యేట్టుగా నేను చెబుతాకి ట్రై చేస్తానండి. మనం లైనింగ్ అనేది ఎప్పుడు ఇలా అనుకుంటా మనం కుట్టుకోవాలండి, లేకపోతే ముడతలు వచ్చేస్తే లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా అనుకోవాలి, బాగా నీట్గా వచ్చేస్తుంది.
ఓకేనండి, అయిపోయింది. దీనికి కటింగ్ చేసుకుందాం సైడ్లో ఎక్స్ట్రా ఖర్చులు. మనం కటింగ్ వీడియోలో మనం ఫ్రంట్ బాగా ఫ్రంట్కి సంకా లోతు తీసుకోలేదండి, నేనైతే మర్చిపోయాను. ఇప్పుడు తీస్తున్నాను అనమాట లోతు అనేది. చూడండి, మనం నెక్కలు కట్ చేయలేదు కదండి, దానివల్ల నేను కట్ చేయలేదనమాట. ఇప్పుడు ఫ్రంట్ భాగం అనేది మనం కటింగ్ చేసుకుంటున్నాము. ఇలా మనం కట్ చేసుకోవాలండి. బుష్లు అనేది రాకుండా ఎత్తుగా ఉండటం అనేది ఉండకోకుండా ఉంటుంది అనమాట మనం అట్లా కట్ చేసుకుంటాం వల్ల. ఇప్పుడు మనం షోల్డర్లు అనేది జాయింట్ చేసుకుంటున్నామండి. ఫ్రంట్ భాగానికి బ్యాక్ బా పార్ట్ రెండు కలిపి షోల్డర్లు జాయింట్ చేస్తున్నానండి. ఇలా జాయింట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా జాయింట్ చేసుకున్నాక మనం నెక్కి థ్రెడ్ గోటేద్దాం అనుకుంటున్నాం కదండి. ఇప్పుడు నెక్కి నేను గోటు ఎలా వేస్తానో చూసేయండి. ఇది ప్యాంట్లో క్లాత్ అండి. ఇది ప్యాంట్ క్లాత్ మిగిలిన క్లాత్ అనమాట. దీన్ని గోటేస్తున్నానండి పై టాప్కి. ఓకేనండి, ఇలా మనం క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి గోటుకు వచ్చేపాటికి. ఇలా క్రాస్గా మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం థ్రెడ్ గోటు వేసుకుంటాకి మనం ఎంత ఎంత తీసుకోవాలో గోటు కొలుస్తున్నానండి. ఇక్కడ నుంచి ఇలాగా నెక్ అంతా ఇలా కొలుస్తున్నాను అనమాట. ఇంత వచ్చిందనమాట. ఇంత కటింగ్ చేసుకుని మనం ఇప్పుడు గోటేసేద్దామండి. క్రాస్ ముక్కలన్నీ నేను జాయిన్ చేసేసానండి. దీన్ని ఇలా పెట్టేసుకుని మనం ఇట్లా పెట్టేసుకున్నాం కదండి, దారం ఇలా పెట్టేసుకుని దీన్ని ఇలా మడత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టేసుకుని కుట్టేసుకోవాలి గోటు అనేది. ఒక సింగిల్ పాదం నేనైతే పెట్టుకున్నానండి. సింగిల్ పాదంతో అయితే నీట్గా వస్తుంది గోటు అనేది. ఇట్లాగా మనం గోటు అనేది కుట్టేసుకోవాలి. చూడండి, గోటు అనేది చాలా నీట్గా వస్తుంది కదా. చూడండి, ఇప్పుడు థ్రెడ్ గోటు అనేది నేను కుట్టేసుకున్నానండి నీట్గా. దీన్ని ఇలా పెట్టుకుని మనం నెక్క నెక్ ఉంది కదండి, ఈ మూల కాంచి మనం నెక్ అనేది గోటు అనేది వేసుకుంటూ వచ్చేద్దాం. ఇలా పెట్టుకుని చూడండి, ఇలా పెట్టుకోవాలి. లోనకి లోనకి పెట్టుకుని ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకుని క్రాస్గా ఇప్పుడు మనం నెక్ అనేది గోటు థ్రెడ్ గోటు అనేది కుట్టేద్దాం. ఇటు సైడ్ పాదం ఉంది కాబట్టి ఈ సైడ్ పెట్టుకోవాలి. ఈ సైడ్ పెట్టుకుంటున్నాను. ఈ సైడ్ పెట్టుకున్నానండి. మనకి చూడండి, దీన్ని ఇలా పెట్టేసుకోవాలండి. నెక్క చుట్టూరా మనం ఇలా కోటేసేసుకున్నాం. చూడండి, ఈ చివరికి వచ్చేసాము. మళ్ళీ మనం కుట్టిన కాడకి వచ్చేసాం అనమాట. కుట్టుకుంటా మళ్ళీ దీన్ని ఇలా పెట్టేసి ఇట్లా కుట్టేయాలండి. ఇక్కడ లైట్గా రఫ్ అనేది చేసుకోవాలండి, గట్టిగా ఉంటాయి. ఇప్పుడు మనం ఇలా గోటు అయితే వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని మనం చేతి పైన అయినా చేసుకోవచ్చు, లేకపోతే మనం దీని మీద కుట్టేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేనైతే దీని మీద కుట్టేసేస్తున్నాను, చేతి పైన అయితే పెట్టుకోవట్లేదు. ఈ ఎగస్ట్రా ఉన్నదాన్నేమో కట్ చేసేసుకుంటున్నానండి. కొద్దిగా ఈ మూలకాడ మాటికి లైట్గా కటింగ్ అనేది చేసుకుంటున్నానండి, లేకోకుండా ఉంటుంది, మనకి అతుక్కుపోద్ది అనమాట.
చక్కగా నీట్గా మనం ఇలా కట్ చేసుకుంటే, లేకపోతే ఊహలేస్తున్నట్టు ఉంటుంది. లేకోకుండా ఈ మూల మటుకి నేను ఇలా చేస్తున్నానండి. ఇక్కడ ఈ రౌండ్ కాడ కూడా ఇలా మనం కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. క్రాస్ తీసుకున్నా కూడా లెగుస్తుందండి. అక్కడక్కడ రెండు మూడు చాట్లు పెట్టుకుంటే చాలు. మూల కాడ మన రౌండ్లు తిరిగే కాడే పెట్టుకోవాలండి, కతిమా చాట అవసరం లేదనమాట. ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పైన కుట్టుకు కుట్టు కుట్టుకుంటూ వచ్చేద్దాము. నెక్ అయితే ఇలా నీట్గా కుట్టేసామండి. చూడండి, గోటేసేసామన్నమాట, థ్రెడ్ గోటు. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఓకేనండి, ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేద్దాం. మనం డ్రెస్కి లైనింగ్ అనేది ఇట్లా అతికేసేసుకున్నామండి. హ్యాండ్స్కి, డ్రెస్ కదా హ్యాండ్కి ఇలా అతికే ఇలా కుట్టేసామండి, లైనింగ్ కుట్టేసామన్నమాట. ఇప్పుడు దీనికి నేను ఈ బార్డరు పెడతానన్నాను కదండి కటింగ్ వీడియోలో, ఇప్పుడు ఈ బార్డర్ పెడుతున్నానండి. దీన్ని ఇలా మడపేసుకోవాలి ముందల, మన వైపున మంచి వైపున ఇలా మడతేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా మడతేసుకున్నాక మనం ఇప్పుడు దీన్ని దీని మీద పెట్టేసి ఇలాగా కుట్టేయాలండి. మనకు బార్డర్ అనేది వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీన్నేమో ఇక్కడ మడిపేసుకోవాలండి. మనం కరెక్ట్గా ఈ బార్డర్ కాడ మనం ఎక్స్ట్రా తీసుకున్నామండి. ఇలా మనం మడతేసేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేయాలండి. బార్డర్ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రెండు హ్యాండ్స్ అనేది కుట్టేసుకున్నామండి. కుట్టుకున్నాక ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది క్రాస్ తీసుకుందాం ఫ్రంట్ పార్ట్కి. ఇలా మనం హ్యాండ్స్ అనేది మనం క్రాస్ తీసుకోవాలి లైట్గా, లేకపోతే బుష్లు వస్తాయండి. ఇలా తీసేస్ తీసేసుకున్నాము. రెండు హ్యాండ్స్ ఇలా కట్ చేసుకున్నాం. తర్వాత దీని మీద కుట్టేసేద్దాం. ఇక్కడ చిన్న ముక్క ఒకటి పడుతుందండి, ముక్కలో మనం జాయిన్ చేసుకున్నాం. మీకు కటింగ్ వీడియోలో చెప్పా కదండి చిన్న ముక్క తగ్గిందని ఈ మూలన, దాన్ని మనం జాయిన్ చేద్దాం హ్యాండ్కి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది జాయింట్ చేస్తున్నామండి. ఇప్పుడు మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఫ్రంట్ వైపుకి రావాలండి. ఇది ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అనమాట. ఫ్రంట్ వైపుకే వచ్చిందండి. మనం కుట్టేసేద్దాం జా హ్యాండ్ అనేది. హ్యాండ్ అతికిచ్చే విధానం చూపిస్తున్నానండి చూడండి. ఈ డాట్ కాంచి ఇక్కడ డాట్ పెట్టాం కదండి, ఈ డాట్ కాంచి ఈ డాట్ వరకు ఇలాగా మనం రౌండ్గా హ్యాండ్ అంతా తిప్పుకొని మనకి ఇక్కడికి వచ్చిందండి. మనం ఇక్కడ నుంచి ఇలా కుట్టేద్దాము. హ్యాండ్ అనేది జాయింట్ చేసేస్తున్నానండి. ఇలా జాయింట్ చేసుకుంటే కరెక్ట్గా డాట్కి తినంగానే కుట్టొచ్చింది చూడండి. అలా పెట్టుకుంటే ఈజీగా అర్థమవుతుందండి. హ్యాండ్ అనేది జాయింట్ చేసామండి. రెండు హ్యాండ్స్ మనం ఇలా కుట్టేసామన్నమాట. ఇప్పుడు మనం సైడ్లు జాయింట్ చేయాలండి. మనం సైడ్లు జాయింట్ చేస్తున్నాం ఇప్పుడు చూడండి. దీన్ని ఇలా పెట్టేసుకొని మనకి చెయ్యి లూజ్ వచ్చి పది ఇంచులు పది అంగుళాలు వచ్చిందండి. పది అంగుళాలు వచ్చింది. పది అంగుళాలని మనం సగం చేస్తే ఐదు అనమాట. ఐదు అంగుళ ఐదు అంగుళాల కాడికి మనం మార్కింగ్ అనేది పెట్టేసుకున్నామండి. ఇక్కడికి మనం ఇట్లా కుట్టుకున్నాక మనం ఇక్కడ రెండు అంగుళాలు పెట్టుకున్నాం కదండి, ఈ సైడ్ అనమాట. రెండు అంగుళాలు పెట్టుకున్నాం ఇక్కడ. రెండు అంగుళాల కాడికి మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదండి, అక్కడ కుట్టేయాలి. ఇక్కడ ఈ డాట్లు ఈ డాట్లు ఉన్నాయి కదండి, ఇక్కడికి వచ్చేపాటికి మనం కొద్దిగా రఫ్ చేయాలండి. ఇలా కుట్టేసుకున్నామండి. నేనైతే మూడు కుట్లు వేసేసాను. ఇక్కడేమో రఫ్ చేశాను, ఇక్కడేమో చిన్న టక్స్ పెట్టుకుంటున్నాను లైట్గా ఇక్కడ ఓపెన్స్ కాడ.
మనం ఇటు సైడ్ నుంచి మనం ఎనమ అదండి కింద నుంచి ఇలా మడత పెట్టేసుకొని సైడ్లు కుట్టేద్దామండి. సైడ్లు కుట్టేసుకుందాం. చూడండి, మనం ఇట్లా కుట్టేసాం కదండి, నీట్గా వచ్చేసింది కట్స్ అనేది. ఇలా కుట్టుకోవాలండి. చూడండి, టాప్ అనేది కుట్టేసామన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, గోటు కానీ టాప్ కానీ మొత్తం సైడ్లు కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఇలా మన కట్స్ కూడా చాలా బాగుంది. ఓకేనండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, బాయ్.